నమస్తే, welcome to JP9 news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అక్రమ బ్లాస్టింగ్ మెటీరియల్ నిల్వపై ఎస్ఓటి మల్కాజ్గిరి పోలీసుల దాడులు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ కేస్ స్టడీగా Hyderabad metro project. ICC test rankings లో మళ్లీ అగ్రస్థానానికి చేరుకున్న టీమిండియా. విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ఇల్లు దగ్ధం. దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పంట పొలాలకు నీటిని విడుదల చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క ఈరోజు ములుగు మండలంలోని కొడిసెలకుంట్ల, గుర్తూరు తండా, రామచంద్రపూర్, ముద్దునూరు తండా, శ్రీ నగర్దేవ నగర్, మల్లంపల్లి గ్రామాలకు దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పంట పొలాలకు సాగునీటిని విడుదల చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత 10 ఏళ్ల పాలనలో కాళేశ్వర ప్రాజెక్టు కట్టి 1,00,000 కోట్ల రూపాయలు దోచుకుని మన ప్రాంతానికి చుక్కనీరు ఇవ్వకుండా ఈ ప్రాంత రైతాంగానికి అన్యాయం చేస్తే మన ప్రభుత్వం ఏర్పాటు అయి 3 నెలల వ్యవధిలోనే రైతులు పడుతున్న బాధలను చూసి ఈ ప్రాంత రైతాంగానికి సాగునీరు అందించడం జరిగిందని, ఎన్ని ఏండ్ల నుండి రైతులు పడుతున్న గోసలిక ఉండవు, రైతును రాజు చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని మంత్రి వర్యులు సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో లిఫ్ట్ ఇరిగేషన్ అధికారులతో పాటు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ గారు మరియు కాంగ్రెస్ పార్టీ జిల్లా బ్లాక్ మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.
అక్క కొబ్బరికాయలు కొబ్బరికాయ కొట్టమను. ఈ సార్లు అన్నం కూడా కొట్టాలి. కొబ్బరికాయలు ఉన్నాయి. ఎక్కడ మనకు కొడతాడు ఎమ్మెల్యే.
హైదరాబాద్కు చెందిన మహిళ ఆస్ట్రేలియాలో అనుమానాస్పద స్థితిలో ఓ డబ్బాలో మహిళ మృతదేహం లభ్యమైంది. ఆస్ట్రేలియాలోని విక్టోరియా బకీలో రోడ్డు పక్కన ఉన్న డబ్బాలో ఆదివారం నాడు చైతన్య మాధవిగాని అలియాస్ అనే హైదరాబాద్ మహిళ మృతదేహం లభ్యమైంది. స్థానిక వార్తా వెబ్సైట్ ప్రకారం శ్వేత భర్త వరికుప్పల అశోక్ రాజు తన కుమారుడితో కలిసి ఇటీవలి రోజుల్లో భారతదేశానికి తిరిగి వెళ్లాడని తెలుస్తోంది. చైతన్య మాధగాని అలియాస్ శ్వేత కుటుంబ సభ్యులు హైదరాబాద్ ఏఎస్ రావు నగర్లోని బృందావన్ కాలనీలో నివాసం ఉంటున్నారు.
విశ్వసనీయ సమాచారం మేరకు మల్కాజ్గిరి ఎస్ఓటీ కీసర పిఎస్ జాయింట్ ఆపరేషన్లో భాగంగా కీసర పిఎస్ పరిధిలోని రాంపల్లి గ్రామంలో అక్రమంగా ఎటువంటి లైసెన్స్ లేకుండా చట్టవిరుద్ధంగా తన ఇంట్లో బ్లాస్టింగ్ మెటీరియల్ నిల్వ ఉంచిన నిందితుడిని పట్టుకున్నారు. పల్లపు సురేష్ సన్ ఆఫ్ బాలనరసింహ అను వ్యక్తిని అదుపులోకి తీసుకుని నిందితుని వద్ద నుండి బ్లాస్టింగ్ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. టీమిండియా ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్లో మళ్లీ అగ్రస్థానానికి చేరుకుంది. ఇవాళ ఐసీసీ ప్రకటించిన టెస్ట్ టీం ర్యాంకింగ్స్లో టీమిండియా టాప్ స్పాట్ను కైవసం చేసుకుంది. ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్ను 4-1తో చేజిక్కించుకున్న టీమిండియా తాజా ర్యాంకింగ్స్లో నెంబర్ 1 పీఠంపై అధిష్ఠించింది. నిన్నటిదాకా అగ్రస్థానంలో ఉన్న ఆస్ట్రేలియా ఇప్పుడు రెండో స్థానానికి పడిపోయింది. ఈ ర్యాంకింగ్స్లో ఇంగ్లాండ్ 3, న్యూజిలాండ్ 4, దక్షిణాఫ్రికా 5, పాకిస్తాన్ 6, వెస్టిండీస్ 7, శ్రీలంక 8, బంగ్లాదేశ్ 9, జింబాబ్వే 10, ఐర్లాండ్ 11, ఆఫ్ఘనిస్తాన్లో 12 తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ఐర్లాండ్ ఒక స్థానం మెరుగుపరుచుకుని 11వ ర్యాంకుకు చేరుకోగా ఆఫ్ఘనిస్తాన్ ఒక స్థానం పతనమై టెస్టు జట్లలో జాబితాలో అట్టడుగు పడిపోయింది. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం గిర్నిబావి గ్రామంలో నివాసం ఉంటున్న రాయపూరి నర్సయ్య ఇల్లు విద్యుద్ఘాతంతో దగ్ధమైంది. ఇంట్లో దాచుకున్న 4 లక్షల రూపాయలు అగ్నికి కాలిపోయినామని, మొత్తం ఆస్తి నష్టం 10 లక్షల రూపాయల వరకు జరిగిందని ఇంకా వివరాలు తెలియాల్సి.
ఫలగమతున వారదోసి.
3 లక్షలు
మళ్ళీ
నాకు ఫోటో తిని సార్.
దించి వాట్సాప్.
ಹಂಗ సోనారే.
కబరంగా వస్తున్నారు.
కానీ ఉండలమ్మా.
2 లక్షలు ఇచ్చారు. 2 లక్షలు ఇచ్చారు.
అది బొగ్గులే.
బొగ్గలు కొన్ని
నందిక సారే అది
కొన్ని
2 లక్షలు ఇచ్చారు.
కాయంతపాటు అంతపాటు గోడ అది ఉల్లి ఎరారు మంట ఉల్లి ఎరారు.
సీనన్న అందాక
ఎత్తుకంచే అమ్మది ఇద్దన ఫలగమతున వారదోసి.
నాకు పెద్ద పళ్ళ పోతున్నావు.
3 లక్షలు.
మత సామరస్యంపై ఎలుగెత్తి చాటుతూ సమాజంలోని రుగ్మతలకు అంతం పలుకుతామని ప్రతిజ్ఞ చేసి ఎల్బీ నగర్ చౌరస్తాలో బాయిచార యాత్రను ప్రారంభించి సైబరాబాద్ లక్డీకప్పులోని పార్టీ కార్యాలయం దాకా కొనసాగించిన యాత్రకు ప్రజల నుంచి విశేష స్పందన లభించడం చాలా సంతోషంగా ఉందని Indian National Rakshasena Party founder president Mohammed Shahed Khan, జాతీయ అధ్యక్షులు జి రామకృష్ణ తమ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తమ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సమాజ నిర్మాణం జరగాలని, మత సామరస్యానికి పెద్దపీట వేయాలని డిమాండ్ చేశారు. హిందూ, ముస్లిం, సిక్కులు, క్రిస్టియన్లు అంతా బాయ్ బాయ్ అంటూ నినాదాలు చేశారు. పార్టీ అగ్రనేతలు ముందు పదన నడవగా సర్వమత సారం ఒక్కటేనని వారు నినదించారు. మత సామరస్యానికి భంగం కలిగించే వారికి పై కఠిన చర్యలు తీసుకునేందుకు పార్లమెంట్లో కఠినమైన చట్టాన్ని రూపొందించాలని All India National Rickshaw Party నేతలు కొందరని కోరారు. ఎన్నికల నేపథ్యంలో రాజకీయ పార్టీలు విచ్చలవిడితనాన్ని ప్రదర్శించే అవకాశాలున్నాయని వార్తలు పేర్కొన్నారు. ఇక అందులోనే ప్రజల్లో చైతన్యం తెచ్చేందుకు పార్టీలో మాయలో చిక్కకుండా ఉండేందుకు తాము బాయిచార యాత్రను పెద్ద ఎత్తున నిర్వహించినట్టు చెప్పారు. బాయిచార యాత్ర నేపథ్యంలో పోలీసులు పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చర్యలు తీసుకున్నారు.
రక్షణ నుంచి ప్రెసిడెంట్ రామకృష్ణ. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చిన మా సహాయ సహకారాలకి, ఈ బైచార యాత్రకి మేము మా తరపు నుంచి మా ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే ఒక చిన్న గ్యాప్, ఎంతో ప్రేమ ఆప్యాయతలు ఎంతో కలిగి ఉన్న ఈ కమ్యూనిటీస్, ఈ ఒక చిన్న ఒక లేయర్ గ్యాప్ ఏదైతే విద్వేషం ఉందో అది తొలగాలి అని మేము ఈ బైచార యాత్ర తీసుకొచ్చాము. మేము మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే హిందూ ముస్లిమ్స్ చాలా ఐక్యతగా ఒక హ్యూమానిటీ అనేది ఒక రిలీజన్గా మనం ఎదుర్కెళ్ళాలని మా ఉద్దేశము. ఒక చిన్న గ్యాప్ ఒక్కసారి ప్రేమ అనేది మన అనేది వచ్చాక వాళ్ళలో వాళ్ళు చూపించే ఆదరాభిమానాలు అదని అసలు మనం వెలగట్టలేము. అలాంటి ఆప్యాయత పొందడం కూడా అది అదృష్టము. ఆ చిన్న లేయర్ గ్యాప్ ఈ బైచార యాత్ర ద్వారా నెరవేరాలని మా ఈ లక్ష్యంతో మేము ఎదురికి మా ఆల్ ఇండియా లక్ష్యాన్ని తీసుకెళ్తూ అందరం కలిసి మా పార్టీని మన పార్టీని దేశానికి ఉపయోగపడేలాగా యువతను తయారు చేసుకుంటూ ఎదురు తీసుకెళ్ళాలని మా సంకల్పం. ధన్యవాదాలు.
इंडिया नेशनल रक्षा सेना, मैं MD Shahid Khan founder and Krishna भाई प्रेसिडेंट। हम लोग एक पहले तो शुक्रिया अदा करूंगा पुलिस डिपार्टमेंट का, जो हमने परमिशन दिया और पीसफुल का यात्रा हमारा सक्सेसफुल हुआ है। Thank you police department and government of Telangana. ये ऑल इंडिया रक्षा सेना का जो आज यात्रा निकाले, भाईचारा यात्रा, हमें एक मैसेज देना था, सिर्फ और सिर्फ मैसेज, जो हैदराबाद, Telangana या इंडिया में कहीं पर भी जो कम्युनल सोच रखता है उसके लिए हमने आज हैदराबाद से स्टार्ट किया भाईचारा यात्रा। हिंदू, मुस्लिम, सिख, ईसाई, हम आपस में भाई भाई बोलने से नहीं, करने से होता है। इसके लिए हम आज यात्रा निकाले हैं, ग्रैंड सक्सेसफुल हुआ है यात्रा। और एक छोटा मैं मीडिया की तरफ से एक मैसेज देना चाह रहा हूँ कि ये देश महान देश है, महानतों का देश है, इसे हम तोड़ने नहीं देंगे। ऑल इंडिया नेशनल रक्षा सेना पार्टी सबको जोड़ने का काम करेंगी, तोड़ने का काम नहीं करेंगी। और मैं शाहिद खान, रामाकृष्णा जी राम, हम लोगों के पास कोई भेदभाव नहीं है। मैं खुद बोलता हूँ, नो अल्लाह अकबर,
అల్లాహు అక్బర్,
मैं बोलूंगा शाहिद खान जय श्री राम बोलने में तो खुशी कोई आपत्ति नहीं है, ये बोलने से कुछ नहीं होता। हम तो चाह रहे कि पूरे भारतवासियां मिलके जय श्री राम बोले, अल्लाह अकबर, बस।
అల్లాహు అక్బర్.
Thank you, जय हिंद, जय भारत, नमस्ते, अस्सलाम वालेकुम।
రఘునాథపాలెం మండలం బూడిదంపాడు వద్ద ఆదివారం 38.30 కోట్ల వ్యయం అంచనాలతో ఖమ్మం ఇల్లందు 2 లైన్ల రోడ్డు, 4 లైన్ల రోడ్డు విస్తరణ అభివృద్ధి పనులకు రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార జౌళి శాఖల మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. చకచకా ప్రారంభోత్సవాల ఊహల్లో అభివృద్ధి ఫలకాల నిధులు ఉన్నాయా? పనులు ప్రారంభిస్తారా? మాజీ ఎమ్మెల్యే డాక్టర్ చిన్నం రామకోటయ్య స్థానిక శాసనసభ్యులపై ధ్వజమెత్తారు. అసలేంటో అని ఆశ్చర్యపోతున్నారా? ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలో స్థానిక వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే మేక వెంకట ప్రతాప్ అప్పారావు రోజు ప్రారంభోత్సవాలు, కొత్త పనులకు శిలాఫలకాలు వేస్తూ బిజీ బిజీ అయ్యారని, భారత రాష్ట్రపతి మరియు ప్రధానమంత్రి షెడ్యూల్ లాగా రోజుకు 7-8 కార్యక్రమాలు ఉన్నాయంటూ మెసేజ్లు పెడుతున్నారు. కొత్త పనులకు శిలాఫలకాలు వేస్తూ కార్యక్రమాలు చేస్తూ ప్రజలను మభ్యపెడుతున్నారని మాజీ ఎమ్మెల్యే చిన్నం రామకోటయ్య ధ్వజమెత్తారు. ఆరే రోడ్లన్నీ గుంతలు పడిపోయాయి. పూడ్చండి మహాప్రభు అంటే కనీసం కన్నెత్తి చూడని శాసనసభ నిధులు లేకపోయినా రోజు షెడ్యూల్ ప్రకారం ప్రారంభోత్సవాలు, కొత్త పనులకు శిలాఫలకాలు వేస్తూ ఎలక్షన్లు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రజలను మభ్యపెట్టడమేనని, కొత్త పనులు చేయడానికి అసలు నిధులు ఉన్నాయా? ఎందుకు ఇలా చేస్తూ ప్రజలను మభ్యపెడుతున్నారు? కేవలం ఎన్నికల నేపథ్యంలో ఓట్ల కోసమేనని ప్రజలందరూ కూడా గమనించాలని మాజీ ఎమ్మెల్యే చిన్ను రామకోటయ్య కోరారు.
అందరికీ నమస్కారం. మీడియాతో మాట్లాడి చాలా రోజులైంది, ఒకసారి అనేక విషయాలు పంచుకుందామని చెప్పి పిలవడం జరిగింది. ముఖ్యంగా గత 15-20 రోజులుగా నూజివీడులో జరిగే అంటే పాలకపక్ష అధికార పార్టీ కార్యకలాపాల మీద కొన్ని ప్రజలు 5 సంవత్సరాల నుంచి నియోజకవర్గంలో అభి అనే పదాన్ని మర్చిపోయేటట్టు చేసిన ప్రభుత్వం దాదాపు 15 రోజుల నుంచి హడావుడిగా, అంటే దాదాపు మనం రాష్ట్రపతి గారి షెడ్యూల్లో చూస్తూ ఉంటాం, మినిట్ టు మినిట్ షెడ్యూల్ అంటాము, లేకపోతే ప్రధానమంత్రి గారి షెడ్యూల్లో చూస్తూ ఉంటాము. అటువంటి షెడ్యూల్ ఎమ్మెల్యే గారికి పెట్టి, ఎమ్మెల్యేలు పెట్టుకొని ఉదయం 9 గంటలకు 10 ఒక చోట, 11 ఒక చోట, రోజు 6 నుంచి 8 శంకుస్థాపనలో, అందులో ఒక ప్రారంభోత్సవం, చిట్ట చివరన ఏ ప్రభుత్వం కార్యక్రమం. ఎన్నికల ముందు ఈ కార్యక్రమాలు ప్రజల మోసం చేయటాన్ని నేను భావి ప్రజలు ఉంచాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రోడ్ల మీద ఉన్న గుంతలు పూడ్చండియా బాబు అని అన్ని విధాలా ప్రాధేయపడి బతిలాడి మీడియా రాసి, లేకపోతే నలుగురు కలిసినప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకున్నా కూడా స్పందించి అధికార పార్టీ అనివ్వండి, అధికార పార్టీ శాసనసభ్యుడు కానివ్వండి, ఇవాళ కోట్ల రూపాయలు మంజూరు చేశానంటున్నారు, శిలాఫలకాలు వేస్తారంటున్నారు, వేస్తున్నారు. దాదాపు ఇప్పటికి మరి 10 రోజుల్లో సెంచరీ పూర్తయింది. మరి నేను లెక్కేయాలనుకున్నా కానీ సమయం కుదరక లెక్కేలేదు. అంటే అసలు ఈ శిలాఫలకాలకు మంజూరు వచ్చి చేస్తున్నారా, ప్రజలను మోసం చేయని చేస్తున్నారా? మరి ఇప్పుడు చేస్తే మరి రేపు మీరు అధికారంలో రాకపోతే, మీ అధికారం అయిపోయింది, ఇంకో వారం రోజులు 4 రోజులు ఉంది, దాని తర్వాత ఎన్నికలు కూడా వస్తుంది. You are nowhere, అంటే ఆపద్ధర్మ ప్రభుత్వం కానీ ప్రభుత్వం మాత్రం కాదు. మరి ఇప్పుడు చివరి నిమిషంలో శిలాఫలకాల మీద ఎట్లా భావించాలి? సరే, వాళ్ళైతే ఇదే ఈ శిలాఫలకాలతోనే అధికారం పొందాలని, ప్రజలను మభ్యపెట్టాలని, గెలవాలని కోరుకుంటున్నట్టుగా స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఇప్పుడు విజ్ఞత గల పౌరులుగా కానీ, ఇక్కడ నేను ఎన్నికల్లో పోటీ చేద్దాం అనుకున్న నాయకుడిగా కానీ నా బాధ్యత ఏంటంటే ప్రజలందరికీ పారా హుషార్, ఈ మోసాన్ని గుర్తించండి, ఇది పూర్తిగా ప్రజలను వంచటమే, శిలాఫలకాలు చూసి మోసపోకండి. ఎందుకంటే కాపురం చేసే లక్షణం పారాణ ఆరకముందే కనపడుద్ది అనేది మన జనరల్ నాలెడ్జ్, కరెక్టేనా సార్? సో 5 సంవత్సరాల్లో చేయని అభివృద్ధి, చేయలేని అభివృద్ధి, పట్టించుకోని అభివృద్ధి, వినని అభివృద్ధి ఇవాళ నువ్వు వందల కోట్లు వేల కోట్లతో చేస్తానంటే ప్రజలు నమ్ముతారని భావించడం అనేది మీ రాజకీయ అజ్ఞానానికి అద్దం పడుతూ ఉంది.
సో ప్రజలు మోసపోవద్దని నేను పిలిపిస్తా ఉన్నా. నిజంగా వీటిలన్నిటికీ ఉంటే శిలాఫలకమైన.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అక్రమ బ్లాస్టింగ్ మెటీరియల్ నిల్వపై ఎస్ఓటి మల్కాజ్గిరి పోలీసుల దాడులు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ కేస్ స్టడీగా Hyderabad metro project. ICC test rankings లో మళ్లీ అగ్రస్థానానికి చేరుకున్న టీమిండియా. విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ఇల్లు దగ్ధం. ఇవి ఈనాటి వార్తలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.